గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫ్లడ్ తగ్గిపోకుండానే వెంటనే బియ్యం ఇస్తున్నాం. ఇంత స్పీడ్గా స్పందించే ప్రభుత్వాన్ని మీరు గమనించి జాగ్రత్త చేసుకోండి.
అమ్మ ఇటు తిరిగమ్మా. Okay sir, next.
Sheikh Jilani.
నేను తర్వాత ఇస్తామన్నా.
అవి ఉంచండి.
లేదు.
ఇలా పట్టుకు ఎలా చూడండి, ఎలా చూడండి సార్.
ఓకే.
పట్టుకోండి సార్. ఓకే. ఆ సంచి పట్టుకోండి, సంచి పట్టుకోండి. ఓకే. ఓకే.
ఫ్లడ్ వచ్చిన కాడి నుంచి బ్రహ్మాండంగా భోజనాలు పెట్టాము. చిన్న ఇబ్బంది లేకుండా చేసాం మీకు. ఫ్లడ్ తగ్గకోకుండానే మీకు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మూడు వేల రూపాయలు బంగాళాదుంపలు, కందిపప్పు, ఆయిల్, పాతి కేజీలు బియ్యం ఇస్తున్నారు. ఏ ప్రభుత్వం కూడా అంత స్పీడ్గా చేయలేము.
అలా మద్దూరు రంగు పట్టుకోండి.
మేమే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వెంటనే చేసాం. అది గ్రహించి మీరు అంతా పనిచేయడం.
ఒకసారి ఆ భీమా చెట్లు తీయండి, బత్త ఎక్కడ ఉందో తీయండి.
అమౌంట్ ఏది?
పండుగ దానికి
వెనకాల లైటింగ్ వచ్చేస్తుంది.
ఒకసారి ఆ సంచి పట్టుకోండి, సంచి పట్టుకోండి,
సంచి పట్టుకోమ్మ.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా గారు ఆపేయండి. కొత్త కొత్త మీరు ఇచ్చుకోండి. తరపున ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల రైసు, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, ఆయిల్ ప్యాకెట్ ఒక కిలో, కందిపప్పు ఒక కిలో. ఫ్లడ్ ఇంకా పూర్తిగా తగ్గకముందే ప్రభుత్వం వారు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మన గౌరవనీయులు ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు పంపిణీ ప్రారంభించడం జరిగిందండి. ఆయా ప్రాంతాల్లో ఉండే లబ్ధిదారులందరూ కూడాను దీనికి సంబంధించి రెండు రోజుల పాటు సచివాలయ సిబ్బంది అందరూ కూడాను ఎన్యూమరేషన్ చేసి గుర్తించిన వాళ్ళందరూ కూడాను ఆయా పరిధిలో ఉన్న ఎఫ్ఈ షాపుల దగ్గరికి వెళ్ళి ఎక్విటెన్స్ మీద సైన్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన ఈ సరుకులన్నీ తీసుకోవాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున అందరినీ కోరుచున్నామండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల కారణంగా మన యనమదుర్రు కాలువ పొంగి ప్రవహించటం, ఇంకా లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరటం, ఇమీడియట్గా ప్రభుత్వం యాక్షన్ తీసుకుని పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తక్షణ సాయం కింద మూడు వేల రూపాయల నగదు, ఇరవై కేజీ ఇరవై ఐదు కేజీలు బియ్యం, అలాగే ఉల్లిపాయలు, పామాయిలు, బంగాళదుంపలు, కందిపప్పు కూడా అందించడం జరిగింది. మరి ముందుగా ఈ కార్యక్రమం చేసినందుకు మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని అభినందించాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఇమీడియట్గా ఆదుకోవాలని ఒక ఆలోచనతోటి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో అయితే వాళ్ళ జోబులు నింపుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు తప్ప కష్టాల్లో ఉన్నవాడి పేదవాడి కడుపు నింపాలన్న ఆలోచన ఉండేది కాదు. మరి ఈసారి ప్రజల ప్రభుత్వం మంచి తీర్పు ఇచ్చారు. ఏ అవసరం ఉన్నా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా స్థానిక ఎమ్మెల్యేలు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. మరి అందరూ ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా మంచి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా చేసినందుకు సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై హింద్.
గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల యనమదుర్రు డ్రైన్ పక్కనున్న నివాస ప్రాంతాలు మునిగిపోయి వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడిన టైంలో మరి గత వారం రోజుల నుంచి కూడా దాతల సహకారంతో వాళ్ళకి ఉదయం కానీ సాయంత్రం కానీ ఆహారం అందజేయడం విషయంలో కానీ ప్రభుత్వం నుంచి శాసనసభ అంజిబాబు గారి ఆధ్వర్యంలో అలాగే కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో కూడా వాళ్ళందరూ కూడా మంచి చేయడం జరిగింది.
నాలుగున్నర కేజీలు నాలుగున్నర కేజీలు నాలుగున్నర సరుకులు
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఇలా భీమవరం నియోజకవర్గంలో సుమారుగా నాలుగు వందల నలభై నాలుగు మందికి వాళ్ళ నిత్యావసర సరుకులు అన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఇలా పునరావాసంలో ఉన్న వాళ్ళకి ముప్పై రెండు మందికి వాళ్ళకి డబ్బు రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ప్రభుత్వం, ప్రజాస్వామ్యం పరిపాలించే ప్రభుత్వం. ఎప్పుడు కూడా గతంలో కూడా ఈ రకంగా సాయం చేసింది లేదు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తారంటే ప్రజలందరూ గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా భీమవరం నియోజకవర్గంలో శాసనసభ అంజిబాబు గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు ప్రజలకు మరి నచ్చే విధంగా మెచ్చే విధంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తాను.
వారం రోజుల క్రితం అధిక వర్షాలు కురియటంతో ఎర్రకాలువ పొంగి యనమలూరు దైనికి వరద రావడం జరిగింది. ఈ వరద రావడం వల్ల మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం టౌన్లో ముప్పై రెండవ వార్డు, ముప్పై ఎనిమిదవ వార్డులో ఇళ్లలోకి వరద నీరు రావడం జరిగింది. వారం రోజుల పాటు ఇళ్లలో నీరు ఉండటం వల్ల వాళ్ళందరికీ పునరావాసం కల్పించి ఈ వారం రోజులు కూడా అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాతల సహకారంతో. ఇప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇంతవరకు గత ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా ఒక పక్కన వరద తగ్గక ముందే పునరావాసానికి డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. కష్టంలో ఉన్నవారికి వెంటనే చర్య తీసుకుంటే వారికి నివృత్తి కలుగుతుందని ఆలోచన చేసి వెంటనే మన తహసీల్దార్ గారికి డబ్బులు, నిత్యావసర వస్తువులు పంపించడం జరిగింది. మన భీమవరానికి మనిషికి ఇరవై ఐదు కిలోల బియ్యం చొప్పున పదకొండు వేల కేజీలు బియ్యం ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఉల్లిపాయలు ఒక కిలో చొప్పున నాలుగు వందల నలభై నాలుగు కేజీలు ఇవ్వటం జరిగింది. బంగాళదుంపలు ఒక కిలో చొప్పున నాలుగు వందల నలభై నాలుగు కేజీలు ఇవ్వటం జరిగింది. ఆయిల్ ప్యాకెట్లు ఒక కిలో చొప్పున నాలుగు వందల నలభై నాలుగు కేజీలు ఇవ్వటం జరిగింది. కందిపప్పు ఒక కిలో చొప్పున నాలుగు వందల నలభై నాలుగు కేజీలు ఇవ్వటం జరిగింది. అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఆలోచన ఉన్న ప్రభుత్వం ఇది. ఇప్పుడు మన టౌన్ నుంచి కూడా మన జిల్లా ప్రెసిడెంట్ గారు చిన్నబాబు గారు, తహసీల్దార్ గారు, వార్డు పెద్దల సమక్షంలో పేదవారికి పంపిణీ కార్యక్రమం చేశాం. పేదవారు అనేవారు సుఖంగా ఉండాలి, వారికి ఏ ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం కాసుకుంటానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తాం.